Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇన్విజిబుల్ కలెక్షన్ అండి. Invisiblechains just 80 rupees నుండే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా లో ప్రైసెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. సో ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ తీసేది ఉందండి, పెండెంట్ అని చెప్పాను. సో ఈ రోజు వీడియో ఎండింగ్లో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసిస్తాను. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామంటే, చాలా అంటే చాలా డిమాండింగ్ invisiblechains అయితే. సో లో బడ్జెట్లో వచ్చేసాయి అన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇన్విజిబుల్ చైన్స్లో బటర్ఫ్లై డిజైన్తో అండి. ఇదిగోండి, ఇలా పింక్ కలర్ బటర్ఫ్లై వస్తుంది. ఈ బటర్ఫ్లై అనేది ఫైబర్లో వస్తుందండి. ఓకే, సింపుల్గా అనమాట. ఎవరైనా ఇలా యంగ్స్టర్స్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటే సింపుల్గా వేసుకోవడానికి డ్రెస్సెస్ మీద ఇలా ఉంటుంది మనకి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 80 రూపీస్ అండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే అన్నీ కూడా లో కాస్ట్లో ఉన్నాయి కాబట్టి మీరు ఒక టూ త్రీ ఐటమ్స్ అలా ఎట్ ఏ టైం బుకింగ్ చేసుకుంటే మాత్రం బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తాయి అనమాట. 70 rupees is the shipping charges అండి. మీరు సింగిల్ ఐటమ్ బుక్ చేసుకున్న, టూ త్రీ ఐటమ్స్, సింగిల్ పార్సల్ ఎన్ని ఐటమ్స్ అయినా బుకింగ్ చేసుకోండి, only 70 rupees shipping charges అయితే ఉంటాయి all over India. Okay, so first one వచ్చేసి బటర్ఫ్లై డిజైన్తో వచ్చిందండి. Just for 80 rupees, shipping extra. Okay, only for 80 rupees. And దీంట్లో కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి స్కై బ్లూ అనమాట. Okay, just for 80 rupees. Okay, అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. అందుకే సేమ్ ఉంటుందండి, ఇంకా ఎక్స్ట్రా ఏమీ ఉండదు అనమాట. సో అందుకే జస్ట్ ఇలా కవర్లోనే చూపించేస్తున్నాను. సో కలర్ని బట్టి మీకు ఏది కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. Okay, just for 80 rupees, shipping extra. And ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్లో వస్తుంది. Just for 80 rupees, shipping extra. And next వచ్చేసి రెడ్ కలర్.
సో రెడ్ కలర్, ఇది కూడా just for 80 rupees, shipping extra. చాలా బాగుంటాయి. నెక్కి పెట్టుకుంటే మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. సింపుల్ డిజైన్, ఓన్లీ 80 రూపీస్ అండి. So price is very very low price అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక simple invisible chain. So next వచ్చేసి ఇంకొక మోడల్ సింపుల్ invisiblechains అండి, వితౌట్ డాలర్ అనమాట. మీకు కావాలి అనుకుంటే ఏదైనా డాలర్ అనేది అటాచ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా సింపుల్గా వేసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్ వస్తుందండి. బ్యాక్ సైడ్ హుక్ వచ్చేస్తుంది ఇలా మీకు. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు కాబట్టి సో invisiblechains గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఇంత చిన్నగా ఫోల్డ్ అయిపోతుంది. ఓపెన్ చేసినా కూడా మీకు ఎక్కడా కూడా బ్రేకేజ్ లా కానీ ఎలా అలాంటిది ఏమి ఉండదు అనమాట. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మధ్యలో మనకి నక్షీ బాల్స్ వస్తాయి, గోల్డ్ కలర్ నక్షీ బాల్స్ వచ్చేసి పీచ్ కలర్ క్రిస్టల్స్ వస్తాయన్నమాట. లైట్ ఆరెంజ్ షేడ్లో అలా ఉంటుంది, పింక్ అండ్ ఆరెంజ్ షేడ్లో. సో ప్రైస్ వచ్చేసి 120 రూపీస్ అండి. So only for 120 rupees. So micro gold plated balls అనేవి వచ్చేస్తాయి. సింపుల్ డిజైన్, చాలా ఎక్సలెంట్ ఉంటుంది లుక్ అయితే. అండ్ ఇందులోనే మనకి same with green colour, just for 120 rupees, shipping extra. Okay, and next వచ్చేసి మనకి బేబీ పింక్, చాలా బాగుంది బేబీ పింక్ అయితే. సో ఇన్విజిబుల్ కాబట్టి మనకి కనిపించి కనిపించనట్టు చాలా బాగుంటుందండి లుక్ అయితే. Just for 120 rupees, only 120 rupees, shipping extra. And next వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్ కలర్కి అయితే చాలా డిమాండ్ ఉంది. ఏ డిజైన్లో తీసుకొచ్చినా సరే అందరు పర్పులే అడుగుతున్నారు. Okay, just for 120 rupees, shipping extra. Okay, only for 120 rupees, shipping extra. And ఇంకొక మోడల్ అండి, లో బడ్జెట్లో ఇంకొక మోడల్ విత్ స్టోన్ డిజైన్తో వచ్చేస్తుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇందులో కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో ఇలా వస్తుంది, చాలా బాగుంది లుక్. కింద వచ్చేసి ఇలా స్టోన్ ఇచ్చేసారు. ఇది స్టోన్ అండి, ప్లాస్టిక్ అయితే కాదు, స్టోన్ లాగా వస్తుంది అనమాట. కలర్ షేడ్ అవ్వడం అలా ఏమి ఉండదు. ఇదిగోండి ఇలా స్టోన్ వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్.
ఇవి హ్యాండ్మేడ్ అండి. invisiblechains అన్నీ కూడా హ్యాండ్మేడ్ ఉంటాయి. ఓకే, బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఇది కూడా మనకి జస్ట్ ఫర్ 120 రూపీస్ అండి. Only 120 rupees shipping extra. సింపుల్గా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్. సో ఈ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, 120 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి. ఎల్లో, డార్క్ ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లో కలర్లో వస్తుంది. Just for 120 rupees. ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉంటే నేను పిక్స్ కావాలన్నా సరే షేర్ చేస్తాను. సో వీడియో లెంత్ అయిపోతుందని ఇలా కవర్లో చూపించేస్తున్నాను అంతే. ఓకే, సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ షేడ్లో ఉంటుంది. Rama green and sky blue షేడ్లో ఉంటుంది. Just for 120 rupees shipping extra. And next వచ్చేసి ఇవి ఒక మోడల్ అండి. ఇది ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకున్నారు. సో కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి. సో ఇంకెవరికైనా కావాలి అనుకుంటే, ఇంకెవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తున్నా సరే బుకింగ్ చేసుకుంటారు అన్నట్టయితే చూపించేస్తున్నాను. ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి. సో వన్ వచ్చేసి మనకి green colour, dark green colour. ఇలా 3 పెండెంట్స్ వచ్చేస్తాయి. సింపుల్గా పైన మొత్తం ఇలా ఇన్విజిబుల్ చైన్ అనేది వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి just for 170 rupees shipping extra అండి. Only 170 rupees shipping extra. And ఇందులోనే సేమ్ విత్ మనకి dark red, maroonish red colour, just for 170 rupees shipping extra. And next వచ్చేసి ఇందులోనే ఇంకా విత్ 3 పెండెంట్స్తో ఉందండి. ఇది ఇంకొక మోడల్. ఈ మోడల్ కూడా చాలా మంది బుక్ చేసుకున్నారు. లుకింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా 3 పెండెంట్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ అండి. Just for 200 rupees shipping extra. చాలా బాగుంటుంది ఇది అయితే. అండ్ ఇందులోనే same with maroon colour also available, dark maroon. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, just for 200 rupees shipping extra. Okay, so next model వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇవి లాస్ట్ టైం సేల్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్, చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది ఈ మోడల్కి అయితే. సో ఇప్పుడైతే ప్రజెంట్ 2 కలర్సే రీస్టాక్ అయ్యాయి. ఒకటి వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. సో పెండెంట్ కూడా రిమూవబుల్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది పెండెంట్ అయితే. ఓకే, అండ్ చైన్ వచ్చేసి ఇలా వస్తుంది. లాస్ట్ టైం సేల్ చేసిన వాటికి ఇక్కడ మళ్ళీ 2 ఎక్స్ట్రా బీడ్స్ వచ్చాయి. సో లాస్ట్ టైం 280 రూపీస్ సేల్ చేశాను. సో ఇప్పుడైతే సింగిల్గా ఇక్కడ ఒకటే వచ్చేసింది బీడ్ కాబట్టి ప్రైస్ కూడా తగ్గిందండి. ఇప్పుడు వచ్చేసి 250 రూపీస్. సేమ్ ఉంటుందండి, జస్ట్ ఇక్కడ 2 బీడ్స్ ఎక్స్ట్రా ఉంటాయి. కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకోవచ్చు. So just for 250 rupees అండి. 250 rupees shipping extra. Okay, pendant removable ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon colour with dark maroon pendant చూడొచ్చు ఎంత హైలైట్గా ఉందో. కంప్లీట్ హ్యాండ్మేడ్ ఐటమ్ అండి. Just for 250 rupees shipping extra. So ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. Just for 250 rupees shipping extra. And next వచ్చేసి జడావ్ కుందన్లో అండి. 2 మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా సూపర్ డిజైన్ జడావ్ కుందన్లో. ఒరిజినల్ జడావ్ కుందన్ అండి. 2 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి కింద వచ్చేసి ఫిష్ వస్తుందండి. ఫిష్ షేప్లో వచ్చేస్తుంది, గుత్త పూసలు. అండ్ సైడ్కి అయితే ఇలా డ్రాప్ షేప్లో వచ్చేస్తాయి. ఓన్లీ పింక్ కలర్ అండి, ఓన్లీ డార్క్ పింక్ కలర్లో ఉంటుంది. లుక్ అయితే చాలా ఆసమ్ లుక్ ఉంటుంది వేసుకుంటే మాత్రం. అండ్ బ్యాక్ సైడ్ చూడొచ్చు, ప్యూర్ జడావు కుందనండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓకే, బ్యాక్ సైడ్ హుక్ వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ 280 రూపీస్ అండి. Only 280 rupees shipping extra. Okay, just for 280 rupees shipping extra. And next వచ్చేసి జడావు కుందన్లో ఇంకొక మోడల్ అండి. ఈ మోడల్ లాస్ట్ టైం కూడా సేల్ చేసాము. సో 2 పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 280 రూపీస్ అండి లాస్ట్ టైం సేల్ చేసింది. సో ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. ప్రజెంట్ ప్రైస్ అయితే ఓన్లీ 250 రూపీస్. చాలా బాగుంటుంది. హాఫ్ మూన్ షేప్లో జడావు కుందన్. ఈ చుట్టూ కూడా ఇవి డార్క్ గ్రీన్ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు, డార్క్ గ్రీన్. క్వాలిటీ చాలా బాగుంటుంది జడావు కుందంది. ఓకే, 280 రూపీస్ ప్రైస్ అండి. 2 పీసెసే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి. Just for 250 rupees shipping extra. And next వచ్చేసి అండ్ మల్టీ కలర్లో కూడా రీస్టాక్ అయ్యాయి. లాస్ట్ వీడియోలో మిస్ అయిన వాళ్ళైతే ఇప్పుడు బుక్ చేసుకోండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో వన్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పికాక్ డిజైన్.
సో రెండు కూడా చాలా సూపర్గా ఉంటాయి, విత్ రిమూవబుల్ పెండెంట్ అండి. ఓకే, సో చూడొచ్చు, with complete CZ stones, premium quality మ్యాట్లో వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్, ఇదిగో మల్టీ కలర్ బీడ్స్తో మేకింగ్ అనేది చేశారు. లెంత్ కూడా మంచి లెంత్ వచ్చేస్తుంది మనకి, 18 to 20 inches length అయితే. సో ప్రైస్ వచ్చేసి just for ₹350, shipping extra అండి. Only ₹350, shipping extra. Okay, so ఇందులో కొంచెం ఇక్కడ స్టోన్ ఒకటి చేంజ్ అవుతుందండి. స్టోన్ కలర్ పర్టికులర్గా లేదు అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే చాలా <clears throat> colours ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ కలర్లో సేమ్ ఉంటుంది, డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, ఇక్కడ కలర్ ఒకటే చేంజ్ అవుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ డార్క్ పింక్లో ఉంది. సో ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కలర్, ఇదిగోండి ఇలాగా సీ గ్రీన్ కలర్లో అలా ఉందన్నమాట. Okay, just for ₹350, shipping extra. And next వచ్చేసి మనకి పికాక్ డిజైన్తో హైలైట్గా ఉందండి. అసలు పికాక్ ఫినిషింగ్ చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో. మధ్యలో పర్పుల్ కలర్ స్టోన్, కింద మొత్తం మనకి మల్టీ కలర్ బీడ్స్ విత్ గుత్త పూసలు అనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఓపెనబుల్ పెండెంట్ అండి. సో మీరు వేరే దానికి కూడా సెట్ చేసి వేసేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి just for ₹350, shipping extra. Okay, only for ₹350, shipping extra. దీనికి కూడా కొంచెం ఇక్కడ ఈ స్టోన్ ఒకటి చేంజ్ అవుతుందండి. Okay, just for ₹350, shipping extra. And next వచ్చేసి చాలామంది అడిగిన ఇంకొక మోడల్, హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి ఈ మోడల్కి కూడా. అసలు చాలా అంటే చాలామంది బుక్ చేసుకున్నారు ఈ మోడల్. పర్పుల్ అయితే మోస్ట్లీ పర్పుల్ అయితే చాలామంది అడిగారు. ఓకే, దీంట్లో 4 కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యాయి. పింక్, గ్రీన్, డార్క్ గ్రీన్, పిస్తా గ్రీన్, బేబీ పింక్ అండి. లాస్ట్ టైం మెరూన్ కూడా తెప్పించాను, బట్ ప్రజెంట్ మెరూన్ అయితే స్టాక్ లేదు. ఓన్లీ ఈ 4 కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి purple colour, premium quality matte pendant వస్తుంది. పెండెంట్ అయితే రిమూవబుల్ అండి. ఓకే, అండ్ పైన చూసుకున్నట్టయితే ఇలా మనకి నక్షి balls with purple colour beads.
ఓకే, సో లెంత్ కూడా మంచి లెంత్ వస్తుంది, 18 to 20 inches length దాకా. సో చాలా బాగుంటుంది లుక్ అయితే. Just for 350 rupees shipping extra. Okay, only for 350 rupees shipping extra. And next వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది లక్ష్మీ అమ్మవారితో వచ్చింది. సైడ్స్కి పికాక్ డిజైను ఎక్సలెంట్గా ఉంది అసలు, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. సో ఈ పెండెంట్ అనేది మీరు వేరే ఏమైనా గ్రీన్ బీడ్స్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట, వేరే బీడ్స్కి కూడా. Okay, and dark green just for 350 rupees shipping extra. Okay, and next వచ్చేసి మనకి డార్క్ గ్రీన్లోనే ఇంకొక మోడల్ అండి. పెండెంట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. డిజైన్ మొత్తం సేమ్ ఉంటుంది, పెండెంట్ వచ్చేసి విత్ పికాక్ డిజైన్తో వస్తుంది. So just for 350 rupees shipping extra. And ఇంకొక మోడల్ డార్క్ గ్రీన్లో ఇలా ఉంది. ఇది ఒక డిజైన్ పెండెంట్, ఇది కూడా just for 350 rupees shipping extra. And next వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ పింక్లో అయితే ఇది ఒకటే సింగిల్ డిజైన్ అయితే ఉంది. ఇదిగోండి, కంప్లీట్ బేబీ పింక్ క్రిస్టల్స్తో వస్తుంది. Just for 350 rupees shipping extra. And last వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కూడా చాలామంది బుక్ చేసుకున్నారు. పెండెంట్ కాస్టే 350 రూపీస్ ఉంటుందండి మీకు ఈజీగా. So complete handmade item. ఇదిగోండి, మధ్యలో బీడ్స్ కూడా చూడొచ్చు, మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్లు అయితే వచ్చేసాయి, నక్షి బాల్స్ అయితే. And just for 350 rupees shipping extra. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. ఇన్విజిబుల్ చైన్లో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే చూపించాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. సో మీరు చూడొచ్చు, ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాను.
వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ ఉందండి. ఈరోజు వీడియో గివ్ అవే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.
సారీ, ఇది కాదండి, ఇది ఆల్రెడీ తీసాను. సో ఈ వీడియో అండి, సారీ, ఇయర్ ఎండింగ్ ధమాకా ఆఫర్ సెల్ గివ్ అవే గిఫ్ట్ అని పెట్టాను కదా. సో ఈ వీడియోకి అయితే నేను
Hi friends, welcome back. And ఈరోజు వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి.
పెండెంట్ ఇస్తానని చెప్పాను.
అన్ని ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను.
ఇదిగో.
సో ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
ఓకే, టోటల్ 129 కామెంట్స్ అయితే వచ్చాయి.
మీది ఎంటర్ అయ్యాక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. గివ్ అవే గిఫ్ట్ ఉంది. సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను.
కామెంట్ పిక్కర్ ద్వారా అయితే తీస్తాను.
So get YouTube comments. So మీరు చూడవచ్చు, టోటల్ 130 కామెంట్స్ అయితే వచ్చాయి. అండ్ విన్నర్ వచ్చేసి సృజన పాటిల్ 2291, 119th like, excellent beautiful collections, reasonable prices అని అయితే పెట్టారు. కంగ్రాచులేషన్స్ మేడం, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నది స్క్రీన్ షాట్ అండ్ అలాగే ఇలా గివ్ అవే గిఫ్ట్తో పాటు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి వాట్సాప్కి. And once again congratulations. And అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. రేపు అప్లోడ్ చేసే వీడియోలో కూడా నేను గివ్ అవే గిఫ్ట్ అనేది పెడతాను. సో ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. Okay, thank you very much for watching my video.